హలో, ఇంట్లో టిఫిన్కి ఏమీ లేదా? పిండి రుబ్బే అవసరం లేకుండా ఇన్స్టెంట్గా సెట్ దోశ ఎట్లా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళడానికి ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే కంప్లీట్ ప్రాసెస్ ఏంటి అనేది మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సెట్ దోశ కోసము మెయిన్ మనకి ఇన్స్టెంట్ సెట్ దోశ కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో ఇవేంటివి అంటే ఇవి మేము మా ఏరియాలో మరమరాలు అంటారు, మీ ఏరియాలో ఏమంటారు అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరమరాలు ఒక కప్పు, ఏదైతే మరమరాలకు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బొంబాయి రవ్వ, దీన్నే సూజీ కూడా అంటాం కదా, సూజీ ఒక కప్పు. అలాగే ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్, ఈ ఓన్లీ 3 ఇంగ్రీడియంట్సే వేస్తాం దీంట్లో. చాలా సింపుల్, చాలా ఇన్స్టెంట్గా, చాలా టేస్టీగా, ఈజీగా చేసేసుకోవచ్చు. అదే కప్పుతోటి ఒక కప్పు పుల్లటి పెరుగు, లేదు ఒకరోజు నిల్వున్న పెరుగు, అది ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగైనా సరే పర్లేదు, కానీ ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగు యాజ్ it ఈజ్గా తీసుకొచ్చి ఇట్లా వేస్తే సెట్ దోశ అనేది మనం అనుకున్న పర్ఫెక్ట్గా అయితే రాదండి. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఆ పెరుగునైతే వాడాలి. ఫ్రిడ్జ్లోకి తీసేసి ఒక గంట బయట పెట్టేస్తే అది రూమ్ టెంపరేచర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఆ పెరుగు వాడాలి. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగు అయితే వేసేయకూడదు. ఒక కప్పు పెరుగు, అంతేనండి. ఈ మూడు కలిపి ఇప్పుడు మనము మిక్సీ అయితే పట్టేసేద్దాము. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్ దోశ కావాలి అంటే టిప్స్ చాలా ఉన్నాయి దీంట్లో, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేద్దాము. చూసారా, దీంట్లో కొంచెము అవసరమైతే వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఇంత లూజుగా ఉండాలన్నమాట. బాగా పల్చగా అక్కర్లేదు, బాగా తిక్కుగా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం సాల్ట్ను కొంచెము సోడా యాడ్ చేసుకుందామండి. ఒక పావు టీ స్పూన్ సోడా సరిపోతుంది. మనము ఇంకా మెజర్మెంట్లో చెప్పాలి అంటే ఒక చిటికెడు సోడా, రుచికి సరిపడా ఉప్పు, అంతేనండి. ఇంకేమీ యాడ్ చేయనక్కర్లేదు.
ఇగో ఒక చిటికెడు వంట సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇంకా దోశ వేసేసుకోవడమే. దోశ వేసుకోవడానికి ఒక కళాయి పెట్టేసుకొని కళాయి బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తరువాత దాన్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఏదైనా సరే వేసేటప్పుడు హీట్ అయిన తర్వాత అలాగే హీట్గా ఉన్నప్పుడే వేసుకుంటే సరిగా రావన్నమాట, అడుగున అంటుకుపోతాయి, తీసేటప్పుడు సరిగా రావు. అలాగే కళాయి హీట్ అవ్వకుండా వేసినా కూడా రావు. బాగా కళాయి హీట్ అయిన తర్వాత వాటిని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. కళాయి హీట్ అయ్యింది, సిమ్లో పెట్టేసుకొని మనము దోశ అయితే వేసుకుందాము. కరెక్ట్గా చూడండి, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ సెట్ దోశ అనేది వస్తుందన్నమాట. ఇది మందంగానే వస్తుందండి, పల్చగా రాదు. ఇలా వేసుకుని పైన జస్ట్ కాస్త అలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ దోశ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది రాలేదనేది ఎట్లా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే చూస్తున్నారా వీడియోలో మీరు గమనిస్తే మీకు అర్థమవుతుందండి. ఇక బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలాగ బబుల్స్ వచ్చి అలా హోల్స్ పడితేనే సెట్ దోశ కరెక్ట్గా సెట్ అయ్యింది, కరెక్ట్గా వచ్చింది అని అర్థం. ఇలాగ బబుల్స్ రావాలి, అలా హోల్స్ పడాలన్నమాట. దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ దీనిపైన వేసుకోవాలి, దోశ పైన వేసుకోవాలి ఆయిల్. ఈ దోశ రెండు వైపులా కాల్చుకోకూడదు, ఒక్కవైపు బాగా కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి తిప్పి ఒక 10 సెకండ్స్ ఉండేసి తీసేయాలన్నమాట. చూసారా అంటుకోకుండా ఎలా వచ్చిందో? ఇది కాలిపోయింది కదా ఒక పక్కన, రెండో వైపున ఎక్కువసేపు కాల్చకూడదు, ఎక్కువసేపు కాలిస్తే దోశ గట్టి పడిపోతుంది. ఓన్లీ 10 సెకండ్స్ అలా వేసి తీసేయాలి, ఇంతే, ఇంతకుమించి కాలకూడదు. వన్ సైడే ఇది కాల్చుకునేది. తీసేసుకుందాము. ఇంకొక దోశ వేసుకుందాము. ఇంకో దోశ వేసుకుందాము. ఇదిగోండి దోశ వేసాను కదా, బ్యాటర్ కరెక్ట్గా ఉంది అనడానికి ఒకటే గుర్తు, ఇలా బబుల్స్ రావాలి. ఇలా బబుల్స్ వచ్చాయి అంటే అది పర్ఫెక్ట్గా బ్యాటర్ కరెక్ట్గా ఉంది, దోశ కూడా కరెక్ట్గా వేయగలిగాము అని అర్థము. ఎన్ని దోశలు వేసినా కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటాయి, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. దీని కాంబినేషన్లో కొబ్బరి పుట్నాల చట్నీ అయితే అద్దరిపోతుంది. ఈ దోశ కాలుతుంది కదా, ఈ లోపట మనము వేసిన దోశ ఎంత సాఫ్ట్గా వచ్చింది అనేది ఒకసారి చూద్దాము.
చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇన్స్టెంట్గా ఇంట్లో టిఫిన్కి ఏమీ లేనప్పుడు ఇలాగ ఒక్కసారి దోశ వేసుకుని తినండి, అదిరిపోతుంది. ఎన్ని దోశలు వేసినా కూడా ఇలా పర్ఫెక్ట్గా రావాలి. చూసారా బబుల్స్ ఎంత బాగా వచ్చాయో. ఇలా తిరిగేసిన తర్వాత ఓన్లీ 10 సెకండ్స్, అంతకుమించి ఎక్కువ రెండో వైపున కాల్చకూడదు. సెట్ దోశకి కాంబినేషన్గా చట్నీ, అది హోటల్ స్టైల్ చట్నీ. ఈ చట్నీ కాంబినేషన్తో తింటే చాలా అదిరిపోతుంది. ఆ చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఇప్పుడు. చట్నీకి ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసేసుకుందాము. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడుతుంది, కొంచెం స్పైసీగా ఉంటేనే ఈ చట్నీ బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాము. మిర్చి ఫ్రై అయిపోతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మిర్చి అయితే ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో 1 కప్పు ఫ్రెష్ కొబ్బరి సన్నగా తరుక్కున్నది, ఫ్రెష్ కొబ్బరి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో కొబ్బరి అదే కప్పుతో పుట్నాలు, అంటే వేరుశనగ పప్పు పుట్నాలు 1 కప్పు వేసుకొని ఈ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. దాంట్లో పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెము 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు దీంట్లో యాడ్ చేసుకుందాం. దీంట్లో కొంచెం తగినన్ని వాటర్ పోసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకుందాం. చట్నీ ఇలాగా కొంచెం బరకగా పట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాము. ఎండుమిర్చి, ఇలాగ దీంట్లో పోపు దినుసులు, దీంట్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఉన్నాయి. ఇవి చక్కగా దోరగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో దించే ముందు కరివేపాకు వేసుకుని దించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది.
చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇన్స్టెంట్గా వేసుకునే సెట్ దోశ, ఇంట్లో టిఫిన్ లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకునేది. ఇది చాలా బాగుంటుందండి రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దానికి కాంబినేషన్ ఈ చట్నీతో తింటే అద్దరిపోతుంది. మరొక మంచి వీడియోతో మరొకసారి కలుద్దాము. అప్పటి వరకు బాయ్ మరి.